రైతు మిత్రులందరికీ శుభాభినందనలు తెలియజేసుకుంటూ ఈరోజు మన జగ్గంపేట నియోజకవర్గం, మన జగ్గంపేట మండలంలో సమగ్ర భూ సర్వే పేరిట ఒక కార్యక్రమం మొదలుపెట్టారు. అది ఒక రకంగా రైతులకు వివిధ సమస్యల్లో వచ్చే, వివిధ పరిస్థితుల్లో వచ్చే సమస్యలు పరిష్కారానికి కావాలని సరిహద్దు తగాదాలు కానీ, లేకపోతే భూమి హెచ్చు తగ్గులు కానీ ఇవన్నీ కూడా సవరణ చేయటానికి, కరెక్ట్గా లేని రికార్డులన్నీ సవరణ సరిచేసి సరైన రికార్డులను రూపొందించడానికి ప్రభుత్వం సంకల్పించింది. ఇందులో భాగంగా జగ్గంపేట పైలట్ ప్రాజెక్టుగా జగ్గంపేట మండలంలో జే కొత్తూరు గ్రామాన్ని ఎంచుకోవడం జరిగింది. ఫస్ట్ ఫేజ్లో సర్వే అయ్యింది. సర్వే నివేదిక గ్రామ సభ ద్వారా ప్రవేశపెట్టడం జరిగింది. గ్రామ సభలో రైతులందరినీ పిలిచి కూర్చోబెట్టి ఎవరి పేరున ఎంత భూమి ఉంది, ఆ భూమి ఎక్కువ ఉందా తక్కువ ఉందా అనే దాన్ని రైతులు సూచించిన మేరకు సర్వే చేసి వివరాలను తెలియజేయడం కూడా జరిగింది. ఈ పరిస్థితిలో ఆ రైతులు సమస్యల మీద కానీ పరిష్కారం మీద కానీ ప్రభుత్వం ఏ తరహా కార్యక్రమం చేపట్టిందన్న దాని గురించి మన జగ్గంపేట ఎంఆర్ఓ రమేష్ గారిని వివరాలు తెలియజేసేగా కోరుతున్నాము. ఆ విషయమే ఈవేళ ఎంఆర్ఓ కార్యాలయానికి రావడం జరిగింది. నమస్కారం సార్ ఎంఆర్ఓ గారు.
నమస్కారం సార్.
నమస్తే సార్. ఇప్పుడు ఈ సర్వేలో ప్రధానంగా జే కొత్తూరు గ్రామంలో ఎన్ని ఎకరాల పొలం పూర్తిగా వచ్చింది, సమగ్రంగా సర్వే జరిగిందా, ఇంకా ఏమన్నా మిగిలిందా, దీంట్లో మీకు కనిపించిన ప్రధాన సమస్యలు ఏమున్నాయన్న దాని గురించి దయచేసి వివరించండి.
గతంలో జగ్గంపేట మండలంలో 5 గ్రామాలు రీసర్వే అయిందండి. రీసర్వేలోని కొంచెం టైం తక్కువగా ఇవ్వటం వల్ల మరి ఇతర కారణాల వల్ల కొన్ని సమస్యలు ఎక్కువ వచ్చాయండి. ఆ సమస్యల మీద మేము గ్రామ సభలు 5 విలేజ్ల్లో కూడా గ్రామ సభలు జరిపినప్పుడు చాలా దరఖాస్తులు వచ్చాయి. తక్కువ ఎక్స్టెంట్లు వచ్చినాయని, తేడాలు వచ్చాయని వచ్చాయి. అవన్నీ కూడా మేము సరిచేయటం జరిగినది. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని రాష్ట్ర ప్రభుత్వం జే కొత్తూరు ఒక విలేజ్ని పైలట్ ప్రాజెక్టుగా తీసుకుని తప్పులు లేని సర్వేని చేసి రైతుకు మెరుగైన భూ రికార్డులు ఇవ్వాలన్న ఒక ఉద్దేశంతో పైలట్ ప్రాజెక్టుగా చాలా ఎక్కువ టైం ఇచ్చి ఎప్పటికప్పుడు సరైన సూచనలు ఇస్తూ మాకు సర్వే చేయవలసిందిగా చేశారు. జే కొత్తూరు గ్రామాన్ని మేము పైలట్ ప్రాజెక్టుగా ఎన్నుకోవడం జరిగింది. అక్కడ 628 ఎకరాలు టోటల్ ఎక్స్టెంట్ ఉంది. అందులో గవర్నమెంట్ ల్యాండ్ 90 ఎకరాలు ఉంది. ఇక్కడ 3 ఖండాల కింద విడగొట్టి ఒక్కొక్క టీంలోని 3 టీంలు వేసాము. 3 ఖండాల కింద విడగొట్టి ఒక్కొక్క టీంలో ఇద్దరు సర్వేలని, ఒక విఆర్ఓని, ఒక విలేజ్ అసిస్టెంట్ని, గ్రామ సహాయకులను ఇచ్చి వాళ్ళకి కొంత కొంత ఎక్స్టెండ్లు ఇచ్చి వాళ్ళని ఆ ఎక్స్టెండ్ సర్వే చేయించాం. దాదాపుగా 45 రోజుల పైన అయింది. రైతులందరూ సహకరించారు. వారి ఉన్న ఏరియాని చూపించారు. వాళ్ళ సమక్షంలోనే మేము రోవర్ సహాయంతో వాళ్ళ భూముల్ని మేము కొలవటం జరిగినది. కొలవటం అయిపోయిన తర్వాత డాక్యుమెంటేషను, గ్రౌండ్ ట్రీటింగ్ అన్నీ కూడా చేయటం జరిగినది. మొన్న గ్రౌండ్ వాల్యుయేషన్ కింద మొన్న 2వ తారీఖుని గ్రామ సభ నిర్వహించడం జరిగినది. ఆ గ్రామ సభ నందు ఒక్కొక్క విఆర్ ఒక్కొక్క సర్వే నెంబర్లో ఏ విధంగా 50 సెంట్లు ఉంటే 51 సెంట్లు వచ్చిందా, మొత్తం ఎంత వాళ్ళకి ఉండడానికి ఎంత వచ్చిందన్నది మేము వివరించడం జరిగినది. మొత్తం టోటల్ 664 ఎల్పిఎంలు వచ్చేవి. ప్రతి ఎల్పిఎంకి సంబంధించిన సర్వే వివరాలను వివరించడం జరిగినది. దానిపై అభ్యంతరాలు ఏమైనా ఉంటే మేము సేకరిస్తామని చెప్పడం జరిగినది. ఆ విధంగా మేము ఎక్కువ వేరియేషన్ ఉన్న వాటిని, అలాగే జాయింట్ ఎల్పిఎంలు ఇచ్చినవి, కొన్ని డిస్ప్యూట్లు ఉన్న వాటిని కూడా మేము ఆ గ్రామ సభలో చర్చించడం జరిగింది. వాళ్ళ దగ్గర నుంచి అపీల్స్ తీసుకుని అపీల్స్ని కూడా త్వరితగతిని పూర్తి చేసి ఏ విధమైన సమస్య లేకుండా భూ రికార్డులు ఇవ్వడానికి మా వంతు ప్రయత్నం మేము చేస్తున్నామని తెలియపరుచుకుంటున్నాం.
సార్, ఇప్పుడు ఫిర్యాదు ఒక రెండు ఇద్దరు రైతుల మధ్య సరిహద్దు తగాదా ఉందనుకోండి, నాది తక్కువ వచ్చింది లేకపోతే నాది ఎక్కువ వచ్చింది అన్నది. ఎక్కువ వచ్చినాడు మాట్లాడితే మనకి, తక్కువ వచ్చినాడు ఏంటంటే నాకు తక్కువ వచ్చింది చెప్పండి అంటాడు. దాన్ని మీరు చేయటానికి ఆ రైతులిద్దరిని కూర్చోబెట్టి గ్రామ పెద్దల సమక్షంలో చేయాల్సిన అవసరం ఉంది. అయితే అది ఎన్ని రోజుల్లో పూర్తవుతుంది అని చెప్పి ఆ రైతు ఆశించవచ్చు. కంప్లైంట్ ఒకవేళ ఇచ్చారనుకోండి, మీకు కంప్లైంట్ లిఖితపూర్వకంగా ఇవ్వాలా, ఒకవేళ చెప్తే సరిపోయిందా?
దీనికి ఈ రీసర్వేకి సంబంధించి రీసర్వే డిప్యూటీ తహసీల్దార్ గారిని ఒకరిని అపాయింట్ చేశారండి. దానికి పూర్తి అధికారాలు వాళ్ళకి ఇవ్వడం జరిగింది. వాళ్ళ అప్పీల్ తీసుకుని ఇద్దరిని పిలిపించి వాళ్ళకి సమస్యని వివరించి వాళ్ళ సమక్షంలోనే ఒక ఆర్డర్ని పాస్ చేసే అధికారం కూడా రీసర్వే డిప్యూటీ తహసీల్దార్ గారికి ఇచ్చారు. వాళ్ళు సమస్యను పరిష్కరించి ఆర్డర్ పాస్ చేస్తారు. దాని ద్వారా రికార్డులు మళ్ళీ రెక్టిఫై చేస్తామండి.
ఓకే సార్, అలాగే ఈ సమగ్ర భూ సర్వేకి ముందు ఈ వ్యవస్థ, ఈ తహసీల్దార్ వ్యవస్థకు ముందు కర్ణాలు ఉండేవారు, మున్సిపల్ ఉండేవారు. వాళ్ళ హయాంలో వాళ్ళు ఏదో పాస్బుక్లు ఇచ్చేవారు, వాళ్ళు ఏం చెప్తే అదే నడిచేది. అప్పుడు కొంతమంది భూములకి పట్టాలు లేకపోవటం, లేదా వాళ్ళకి వాళ్ళు ఇవ్వాలనుకుంటే పాస్బుక్లు ఇవ్వటం, లేకపోతే లేదు. అవసరం అనుకుంటే ఈ పాస్బుక్ వీడి దగ్గర ఉండగానే వాళ్ళు వేరే బ్యాంక్ దగ్గర నుంచి కానీ గవర్నమెంట్ దగ్గర నుంచి కానీ లోన్లు తెచ్చుకోవటం, దుర్వినియోగం చేయటం, ఇలాంటి కార్యక్రమాలు కొన్ని జరిగాయి. ఇకపై అవి జరిగే అవకాశం ఉందంటారా లేదంటారా? ఉంటే ఏ విధంగా?
ఈ అలాంటి అవకాశాలు ఉండవండి. ఎందుకంటే ఇది పూర్తిగా పొజిషన్ బట్టి కూడా మేము పొజిషను డాక్యుమెంటేషన్ చూసి మేము కన్ఫర్మ్ చేస్తూ ఎల్పిఎం ఇచ్చామండి. అలాంటి ఆస్కారాలు ఉండవు. ఒకవేళ పాస్బుక్ ఉన్నప్పటికీ కూడా భూమిపై పొజిషన్ లేని వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు. మీరు చెప్పినట్టుగా అలాంటి అవకాశం ఒకటే ఈ రీసర్వే అయిన తర్వాత అలాంటివి ఏమీ ఉండవు. గతంలో కూడా జరిగాయని నేను చెప్పట్లేదు కానండి, అలాంటి అవకాశాలు ఉండవు సార్.
ఎందుకంటే భూములు ఒకరి దగ్గర ఉంటున్నాయండి, పండించిన వాడు ఒకడు, పాస్బుక్ ఒకటి పేరున ఉంటుంది. ఆ పాస్బుక్ వాడి దగ్గర ఉండి వాడైతే ప్రభుత్వ పరంగా ఏదొచ్చినా వాడు వినియోగం చేసుకున్నాడు. ప్రభుత్వ పరంగా వచ్చిన లబ్ధి కానీ సహకారం కానీ ఇంకేది కూడా ఈ భూమి ఉన్నవాడికి దక్కటం లేదు. అది ఇలాంటి రేపొద్దున జరగకుండా ఉండటానికి ఒక పటిష్టమైన కార్యక్రమంగా తీసుకోవడం జరిగిందంటాం రైతుల తరపున సంతోషం వెలిబుచ్చుతూ, ఇక ఈ సమగ్ర భూ సర్వే మనం ఇప్పుడు చేసాం, 48 రోజులు ఎంతో చేసామన్నారు. ఇది మళ్ళీ దీంట్లో వచ్చిన తప్పులన్నీ కూడా ఎంత కాలంలో మీరు పూర్తి చేస్తారు?
ఒక 15 రోజుల వ్యవధిలో మేము అన్నీ పూర్తి చేసి ఫైనల్ పబ్లికేషన్ 13 నోటిఫికేషన్ ఇస్తామండి. దాని ప్రకారం ఈ భూముల యొక్క వివరాలన్నీ అమల్లోకి వస్తాయండి. డిఎల్ఆర్
వాళ్ళకి వెంటనే మరి పట్టాదారు పాస్ పుస్తకం ఇచ్చేయగలరా?
అవి కూడా ఉందండి. పాస్బుక్లు కూడా ఎల్పిఎం బేస్డ్ పాస్బుక్లు కూడా త్వరలో ప్రభుత్వ, ఇంతకుముందు ఒకటే బొమ్మలతో వచ్చిందండి, ఇప్పుడు ప్రభుత్వ లోగోతోనే వాళ్ళకి అందిస్తామండి.
ఇదివరకు సర్వే మీరు గుర్తు చేశారు కాబట్టి అడుగుతున్నాను. ఇదివరకు సర్వే జరిగింది కదా, దాంట్లో లోపాలు చాలా వరకు బయటకు వచ్చాయి. దాంట్లో మీ దృష్టికి వచ్చిన లోపాలు ఏమన్నా ఉన్నాయా, లేకపోతే రైతుల దగ్గర నుంచి ఉన్నాయా?
ఉన్నాయి. మేము అదే చెప్పాను కండి, రీసర్వే గతంలో 5 విలేజ్లు జరిగి 5 విలేజ్లోనూ జరిగిన దాంట్లోని కూడా మేము గ్రామ సభలు కండక్ట్ చేసామండి. దాదాపు మాకు 243 అప్లికేషన్లు వచ్చాయి. వాళ్ళందరికీ కూడా తక్కువ ఎక్స్టెంట్లు వచ్చింది, నాకు సరి చేయండి అని చెప్పి చాలామంది పెట్టుకున్నారు. వాళ్ళందరికీ కూడా మేము మళ్ళీ భూమి మీదకి వెళ్ళి సర్వే చేసి వాళ్ళ సమస్యలు సర్వే చేసి వాళ్ళ యొక్క సమస్యలను సాధ్యమైనంత వరకు మేము పరిష్కరించామండి.
ఒక రకంగా ఇప్పుడు చేసే సర్వే ఇదివరకంటే చైన్లు గొలుసులు ఇవన్నీ పట్టుకుని వచ్చి కొలతలేసి మొత్తం అన్నీ కూడా ఓ 10 మంది మనుషులు, ఓ 2 ఎకరాలు సర్వే చేయాలంటే 10 మంది ఉంటే కానీ అక్కడ అయ్యేది కాదు.
వచ్చింది
ఈ బెండ్లు వంపులు ఇవన్నీ కూడా రకరకాలుగా ఉండేవి. అవన్నీ కూడా కొలతేసుకుని మొత్తం అంతా కూడా డిజైన్ చేస్తే కానీ స్కెచ్ అయ్యేది కాదు. ఈ సమయంలో మన వాళ్ళు అది కాకుండా 4 4 సార్లు ఒక టచ్ చేసి ఏరియల్ సర్వే కింద చేసుకుపోతున్నారు. దీనివల్ల అది రైతుకి కరెక్ట్గా ఉంటుందంటారా భూ సర్వే, లేకపోతే దాంట్లో ఏమన్నా తేడాలు ఉంటాయంటారా? దీంట్లో ఇది సర్వే వల్ల ఏమైనా తేడాలు వస్తాయంటారు? ఎందుకంటే భూమి ఒక గట్టు ఒక రకంగా ఉండదండి, కొంచెం ఇలా వెళ్ళి ఇలా వెళ్ళి వంపులు తిరిగే అవకాశం ఉంది. ఆ వంపులు ఏమీ లేకుండా చతురస్రాకారంలో నాలుగేపులు చూస్తున్నారు, నాలుగేపులు చూసి మార్కింగ్ గుర్తు చేసుకుంటున్నారు. అక్కడ కనీసం మక్కు కానీ రాయి కానీ ఏం పెట్టడం లేదు. దీనికి మళ్ళీ సర్వే రాళ్ళు అవి ఏమన్నా వస్తాయా?
అవును, సర్వే రాళ్ళు కూడా వేసే కార్యక్రమం ఉందండి. ఇందాక మీరు చైన్తో కొలిసిన దానికి దీనికి తేడాలు ఏమైనా ఉంటాయని, చైన్తో కొలిసినప్పుడు కొంచెం చైన్ లింకులు పడిపోవటంలో, వీళ్ళు తీసుకెళ్ళడంలో, మొక్కలు అటు రావటంలో కొంచెం కొంచెం తేడాలు, కొంచెం కొంచెం తేడా వచ్చేది. కానీ ఇది రోవర్స్తో సహాయంగా కొలిసిన ప్రతి వంపు దగ్గర కూడా మేము రోవర్స్తో మేము దీన్ని తీసుకుంటాం కాబట్టి దీంట్లో 99.99% యాక్యురేట్గా వస్తుందండి. దానివల్లే కొంచెం ఈ ఎక్కు తక్కువలు అనేవి కొంచెం ఎక్కువ తెలుస్తున్నాయి, కరెక్ట్గా వస్తుంది కాబట్టి.
ఒక సెంటు అర సెంటు కూడా చెప్తున్నారండి మన వాళ్ళు. ఒక వీటికి 2 గుంచాలు అంటే 20 సెంట్లు భూమి ఉండేది, 22 సెంట్లు, 20 సెంట్లకి 19 సెంట్లు వచ్చిందని చెప్తున్నారు. అది కరెక్టేనా అని చెప్పి డౌట్.
అది కరెక్ట్. అంటే వాళ్ళు చూపించిన గట్టుల మధ్యలోనే మేము పాయింట్లు తీసుకుంటున్నామండి. వాళ్ళు అనుభవంలో ఉన్న విస్తీర్ణాన్ని మేము కొలుస్తున్నామండి. అది యాక్యురేట్గా రావటం వల్ల కూడా కొంచెం వేరియేషన్స్ వస్తున్నాయండి. 5% ఎలవెన్స్లో దాన్ని కన్ఫర్మ్ చేసామని చెప్పారండి. వేరియేషన్ ఎక్కువ ఉంటే మాత్రం దాన్ని వేరేగా మేము ఎల్పిఎం ఇస్తున్నామండి. ఇప్పుడు తక్కువ 5% వేరే అంటే ఎకరానికి ఒక 5 సెంట్లు వరకు కూడా మనం దాన్ని కన్సిడర్ చేసామని మాకు ఉన్న ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి.
ఇప్పుడు వరకు ఒక ఇద్దరు రైతుల మీద తగాదా వచ్చినప్పుడు నాకు ఎక్కువ వచ్చింది, నేను ఇవ్వాల్సిన పని లేదు, ఎప్పటి నుంచో అనుభవిస్తున్నాను, ఈ భూమి నేను ఎందుకు ఇవ్వాలి, ఇప్పుడు నేను సవరణ చేయడానికి ఒప్పుకోను అని చెప్పి వాళ్ళు గొడవ పెడితే వాళ్ళ పరిస్థితి ఎక్కడి వరకు వెళ్ళాలి, ఏం చేయాలండి?
అదే అండి, మరి రీసర్వే డీటీకి దానికి అపీల్ తీసుకునే ఆస్కారం ఉందండి. అపీల్ కింద వాళ్ళకి ఇప్పుడు నిన్న మీటింగ్ పెట్టిన దాంట్లో వాళ్ళ అపీల్ని మేము సేకరిస్తాము. అపీల్లో సేకరించిన తర్వాత వాళ్ళిద్దరిని పిలిపిస్తాము. వాళ్ళిద్దరికి జరిగిన విషయాన్ని చెప్పి వాళ్ళ అనుమతితో మేము దాన్ని పరిష్కారం చేస్తాము.
ఒకవేళ ఒక రైతు ఒప్పుకోలేదండి, దానికి ఒప్పుకోకపోతే దాన్ని చర్యలు ఏమన్నా ఉంటాయా?
అంటే ఇప్పుడు లేటెస్ట్గా ఇన్స్ట్రక్షన్స్ అన్ని చర్యలు అంటే కాదండి, దానికి సెపరేట్గా ఎల్పిఎం పెట్టి డాక్యుమెంట్ లేకుండా వాళ్ళ దగ్గర ఉన్న ఎక్స్టెంట్కి సెపరేట్ చేసి ఎల్పిఎం కింద పెట్టమని కూడా ట్రై చేస్తున్నాం.
ఎక్కడైనా ప్రభుత్వ భూములు ఉంటాయండి, ప్రభుత్వ భూములు ఆక్రమించుకుని ఎప్పుడో 15 సంవత్సరాలు బట్టి 20 సంవత్సరాలు బట్టి పండించుకుంటున్నాడు, వాడి స్వాధీనంలో ఉంది. అదే 2-3 అమ్మకాలు కూడా జరిగిపోయాయి. దాని గురించి వాళ్ళకి ఏమన్నా పక్కాగా పాస్బుక్ ఇచ్చేది కానీ లేకపోతే వాళ్ళని తప్పించేది కానీ ఈ రెండింటిలో ఏదైనా నిర్ణయం ఉందంటారా?
ఏం లేదు, ప్రభుత్వ భూమి ఉంటే ప్రభుత్వ భూమి కింద చూపెడతామండి, వాళ్ళకి ఇచ్చే ఆస్కారం లేదండి.
మరి ఆ భూమి ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేసుకుంటుందంటారా?
దీని ముందు ప్రభుత్వ భూములు అన్నీ కూడా మేము ఇప్పుడు కొత్తూరులో దాదాపు 90 ఎకరాలు ప్రభుత్వం ఉంది, 90 ఎకరాలు మేము చేసామండి. అవన్నీ కూడా మేము సెపరేట్ ఎల్పిఎంలు ఇచ్చాము. అవన్నీ కూడా మేము 22Aలో బ్లాక్ చేస్తామండి.
అయితే ఈ 90 ఎకరాలు దేవాదాయ భూమి మీద ఉంది అదండి?
లేదండి, అన్ని రకాల భూములు ఉంటాయండి మొత్తం.
అది అనుభవంలో, రైతు అనుభవంలోనే ఉందండి.
రైట్ అనుభవం ఉన్నప్పటికీ కూడా ముందు దీన్ని 22Aలో పెట్టి బ్లాక్ చేస్తామండి. ఒకవేళ దేవాదాయ భూములు అవుతే వాళ్ళు దేవాదాయ కమిషనర్ గారు దాని మీద ఉన్న వాళ్ళ జీవోస్ ప్రకారం వాళ్ళు ఏ విధంగా యాక్షన్ తీసుకుంటారో దాని ప్రకారం మేము తీసుకుంటామండి.
ఇక గ్రామాల్లో కూడా ఇలాంటి సమస్యలు ఉంటాయి. మీరు పొలాలు రెవెన్యూకి సంబంధించినవి మీరు సర్వే చేస్తున్నారు. ఇప్పుడు గ్రామాల్లో సరిహద్దు తగాదాలు ఉన్నాయి. తర్వాత భూము ప్రభుత్వానికి సంబంధించిన ఆలయ భూములు కానీ, లేకపోతే ఈ పాఠశాలలకు సంబంధించింది కానీ, లేకపోతే ప్రభుత్వ స్థలాలు ఆక్రమించుకున్న ఘటనలు ఉన్నాయి. వాటి మీద ఏమైనా ఈ సర్వేలో కానీ లేకపోతే తర్వాత సర్వేలో కానీ ఏమైనా అవకాశం ఉంటుందంటారా?
ఈ సర్వేలో ప్రభుత్వ భూములు మేము గుర్తించడం జరిగిందండి. యథావిధిగా 90 ఎకరాలు ఉంటే 90 ఎకరాలు మాకు గుర్తించడం జరిగిందండి. ఏడు అని తగ్గటం కానీ
గ్రామ కంఠానికి సంబంధించింది.
గ్రామ కంఠం అన్నది ఇంకా ఈ సర్వేలో గ్రామ కంఠాలు అవ్వడండి, అది వేరేగా సర్వే అవుతుందండి. దానికోసం కూడా ప్రభుత్వం సౌమిత్వ సర్వేలో ఒకటే అండి. మొత్తం ప్రతి ఇల్లు అన్నీ కూడా చేస్తారండి.
ఈ సందర్భంగా చివర ఈ కార్యక్రమాన్ని రైతులు ఏ విధంగా తీసుకోవాలనే దాని గురించి, సమగ్ర భూ సర్వే గురించి, రైతుల ఆవశ్యకత గురించి రెండు వాక్యాలు మీరు రాకుండా చెప్పేస్తే బాగుంటుంది.
1954 ఆ టైంలో జరిగింది సార్ మనకు బ్రిటిష్ వారు అంటే మన సర్వే జరిగిందండి. ఆ తర్వాత మళ్ళీ సర్వే జరగలేదండి. అప్పటి నుంచి ఇప్పటి వరకు చాలా ట్రాన్సాక్షన్ జరిగాయి, చాలా సబ్ డివిజన్స్ అయ్యాయండి. కానీ అవన్నీ కూడా మన రికార్డుల్లో ఇంప్లిమెంట్ అవ్వలేదు. కాబట్టి రైతులకి ఎవరు డాక్యుమెంట్ ఉన్నవాడు దున్నేవాడికి కరెక్ట్గా పాస్బుక్ వాళ్ళ అధిక హక్కు కల్పించాలన్న ప్రధాన ఉద్దేశంతో ప్రభుత్వం ఈ సమగ్ర భూ సర్వే అన్న దాన్ని తీసుకొచ్చిందండి. దానికి ప్రభుత్వం యొక్క సూచనలకు అనుగుణంగా మేము రైతులు వాళ్ళ సమక్షంలోనే వాళ్ళ భూమిని మేము రోవర్స్ ద్వారా సర్వే చేసి వాళ్ళకి డాక్యుమెంట్ ప్రకారం హక్కు కల్పిస్తూ వాళ్ళకి పాస్బుక్లు ఇచ్చి త్వరలో రాళ్ళు కూడా వేసి సమగ్రంగా ఏ విధమైన గొడవలు లేకుండా తగాదాలు లేకుండా ఉండాలనే ఒక ఉద్దేశంతో నేను సమగ్ర భూ సర్వేని చేపట్టడం జరిగిందండి.
Thank you sir. అలాగే ప్రధానంగా ఇప్పుడు ఈ సర్వేలో రైతుల యొక్క పాత్ర ఏంటి అన్న దాని గురించి కూడా చెప్పడం జరిగింది. ఇప్పుడు లక్ష్యం ఒకటి, ఎప్పుడో జరిగిన సర్వే ఇప్పటి వరకు జరగక అది రకరకాలుగా రైతులు స్వలాభంతో కొంతమంది కలిపేసుకోవటం, గట్లు జరిగిపోవటం, ఎవరిది ఎక్కడ ఉందో తెలియని పరిస్థితిలో ఉంది, రికార్డులు కూడా కరెక్ట్గా లేవు. అవన్నీ కూడా సరైన విధానంలో క్రమబద్ధీకరించడానికి ఈవేళ ఈ సమగ్ర భూ సర్వే అనే దాన్ని చేపట్టడం జరిగింది. ఈ సమగ్ర భూ సర్వే వల్ల రైతులకు ముందు ముందు భూ ద్వారా ప్రభుత్వం ఏ విధమైన లబ్ధి చేకూరుస్తుంది, పండించే రైతుకి ఏ విధమైన ఆర్థిక సాయం అందించాలి, ఈ భూమి పరిధిలో వాడు రైతు ఏం చేస్తున్నాడు, ఎలా చేస్తున్నాడు అనే దానికి ఒక విధమైన నెంబరు, ఒక రికార్డు, ఒక ఇది రావడానికి ఇవన్నీ కూడా ఫలానా నెంబర్లో ఫలానా రైతు ఉన్నాడు, వాడికి ఇంత విస్తీర్ణం ఉంది, దాంట్లో ఇది పండించాడు అనేది అన్నీ కూడా ఆన్లైన్ విధానంలో పొందుపరిచి రైతులకు పూర్తి హక్కును కల్పిస్తూ ఈవేళ చేసే ప్రయత్నం ప్రభుత్వం చేస్తుంది. ఇది అందరికీ కూడా లాభదాయకమైంది కాబట్టి వచ్చిన అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా మనం సహకరించి ఈ సమగ్ర భూ సర్వే సత్వరంగా పూర్తయ్యేలాగా మనందరికీ లాభం కలిగేలాగా అందరూ చూస్తారని, సహకరిస్తారని మనస్ఫూర్తిగా భాను టీవీ తరఫున కోరుతూ thank you very much sir.